మణిమాల మేడం గారు, వీరు కూడా చాలా బిజీ షెడ్యూల్ ఉన్నటువంటి మేడమే. సో వారు కూడా యోగా టీచర్ కూడా.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇలా 1 అవర్ ముగ్గు వేయి, రోజు యోగా చేయండి. నేనైతే ఫ్రీ క్లాసెస్ చెప్తున్నా, ఆన్లైన్ ఆఫ్లైన్. మీరు ఎక్కడున్నా చేయొచ్చు. మీరు ఎక్కడున్నా మీ దగ్గర గురువు గారి దగ్గర యోగా చేయండి. ఎందుకంటే హెల్త్ బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. మీ ఏదైనా కానీ కార్యక్రమాలు రోజంతా కూడా చాలా చక్కగా చేసుకోవచ్చు. మహిళలకు చాలా ఆరోగ్యంగా ఉండాలంటే ముందుగా యోగా చేయాలి. నేను చేస్తూ అందరికీ నేర్పిస్తూ ఉంటాను ఉచిత యోగా శిక్షణ. Thank you friends.
Thank you అండి. ఇప్పుడు మేడం గారు ఈస్ట్ నుంచి.
మరి సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని Mancherial జిల్లా గౌరవ మహిళా మనులను ఉత్తేజపరచాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు మొట్టమొదటిసారిగా సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇది హరినిలయ విల్లాస్ యాజమాన్యం తరఫున కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. దీనికి మరి వివిధ ప్రాంతాల నుంచి, జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి మహిళా మనులు పాల్గొని అత్యధిక సంఖ్యలో పాల్గొని వారు వారి యొక్క టాలెంట్స్ను ప్రూవ్ చేసుకుంటూ ముగ్గులు వేయడం జరిగింది. సో వారికి మరి ముగ్గురు ముఖ్యుల అతిథుల జడ్జెస్మెంట్ ప్రకారం వారికి మొదటి బహుమతి, రెండవ బహుమతి, మూడవ బహుమతి, అలాగే 4 కన్సలేషన్ ప్రైజెస్తో పాటు మరి పాల్గొన్న ప్రతి మహిళకు కూడా బహుమతిని అందజేస్తున్నాము మన హరినిలయ విల్లాస్ యొక్క యాజమాన్యం తరఫున. సో కాబట్టి
హరినిలయ విలాస్ వాళ్ళు యాజమాన్యం ఏర్పాటు చేసినటువంటి ఈ ముగ్గుల కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మహిళా మనులందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వేదికను అందించిన జడ్జెస్ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ మొదట అడ్వాన్స్ పొంగల్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాయన్నమాట. కాకపోతే పోటీ అన్నప్పుడు గెలుపు ఓటములు అనేవి సహజము. మేము కొన్ని పాయింట్స్ తీసుకున్నాము. ఇది ముగ్గు అంటే చుక్కల ముగ్గేనా, కలరింగ్, సెంటరింగ్, క్రియేటివిటీ, సహజత్వం, పొంగల్ సంబంధించిన అంశాలు, ఇట్లా ఒక 4-5 పాయింట్లు తీసుకొని చిన్న దాన్ని చూస్తారు, ఇంకొకటి పెంచండి సార్ బాగున్నాయి, ఇంకొకటి పెంచండి అని అడిగితే సార్ వెంటనే ఒప్పుకోవడం జరిగింది. సార్కు మహిళా మండలి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇప్పుడు ప్రైజెస్ ప్రకటించమంటారా సార్?
మాకు కూడా ఇది పండుగ సందర్భంగా అందరికీ కలుసుకున్నాము. మాకు మధుసూదన్ రెడ్డి గారు చిన్ననాటి నుంచి వారు మాకు పరిచయం. వారి సిస్టర్ కూడా చదువుకున్నారు, వారి పిల్లలందరూ కూడా మా దగ్గర చదువుకున్నారు. కాబట్టి మాకు 35 ఏళ్ళు కాదు, 50 ఏళ్ళు, 48 ఏళ్ళ నుంచి పరిచయాలు. మాకు వారు సొంతగా ఇక్కడ విలాస్ కడుతున్నారు అని తెలుసుకుని కూడా ఇది నాకు మంచి అవకాశం. ఇది పండుగ సందర్భంగా అందరం కలుసుకోవడం కూడా జరిగింది. ముగ్గుల పోటీలు మీరు దూరం నుంచి వచ్చి పెట్టారని అంటున్నారు, శ్రీరాంపూర్ అదంతా నుంచి కూడా. అయితే నేను చూడగానే అన్నాను, చాలా ప్రొఫెషనల్స్ వచ్చారండి, అంటే చాలా పర్ఫెక్ట్గా చేశారు. ఎవరైతే ఆ ముగ్గులు అంత పర్ఫెక్ట్గా చేశారో మీరు ఏ పనైనా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు కావచ్చు, మీరు అది కూడా పర్ఫెక్ట్గా అంత ఓపిక కొద్ది చేయగలుగుతారు. అందరూ ఏదైనా చిన్న పని కూడా చేయాలని నా కోరిక. లేడీస్ ఒట్టిగానే దినమంతా ఒట్టి వంట చేసేసి ఇల్లు శుభ్రం చేసుకుంటున్నాం అని కాకుండా ఇంకా వేరే ఏదైనా క్రియేటివిటీ మీరు నిరూపించుకోవాలి. ఎందుకంటే అంత పర్ఫెక్ట్గా అంత ఓపిక ఉన్నది మీకు. దేంట్లోనైనా తప్పకుండా ఎంటర్ కావాలని ఈ పండుగ సందర్భంగా, ఈ 2025 సందర్భంగా ఏదైనా నేను చెయ్యాలి అని మీరు ఆలోచించాలి.
మరి సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని Mancherial జిల్లా గౌరవ మహిళా మనులను ఉత్తేజపరచాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు మొట్టమొదటిసారిగా సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇది హరినిలయ విల్లాస్ యాజమాన్యం తరఫున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. దీనికి మరి వివిధ ప్రాంతాల నుంచి, జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి మహిళా మనులు పాల్గొని అత్యధిక సంఖ్యలో పాల్గొని వారు వారి యొక్క టాలెంట్స్ను ప్రూవ్ చేసుకుంటూ ముగ్గులు వేయడం జరిగింది. సో వారికి మరి ముగ్గురు ముఖ్యుల అతిథుల జడ్జస్మెంట్ ప్రకారం వారికి మొదటి బహుమతి, రెండవ బహుమతి, మూడవ బహుమతి, అలాగే 4 కన్సలేషన్ ప్రైజెస్తో పాటు మరి పాల్గొన్న ప్రతి మహిళకు కూడా బహుమతిని అందజేస్తున్నాము మన హరినిలయ విల్లాస్ యొక్క యాజమాన్యం తరఫున. సో కాబట్టి
Deepika, V Manorama, V Padmavathi, Sravana Sandhya, Sravana Sandhya, M Niharika, M Niharika, M Akshaya, G Deepti Goud.
మేము మా వెంచర్ తరఫున, హరినిలయ విల్లాస్ తరఫున మహిళలకు నిర్వహించే కార్యక్రమాల్లో కూడా మీరు భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమంలో మరి ఎవరైతే మొదటి బహుమతి 5,000, రెండవ బహుమతి 3,000, మూడవ బహుమతి 2,000, అలాగే 4 కన్సలేషన్ బహుమతులు పొందినటువంటి మహిళా మనులకు ప్రత్యేకంగా నేను హరినిలయ విల్లాస్ తరఫున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మరొకసారి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.